Good morning friends, Vighneshwara విఘ్నమస్తు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. మనకి ఎవరికైనా కానీ విపరీతంగా యోగం, విపరీతంగా పేరు ప్రఖ్యాతులు విపరీతంగా ఒక్కసారిగా వస్తాయి అన్నమాట. అవి మనకి రాబోయే రోజుల్లో కష్టకాలం ముందు వచ్చేటువంటి సంకేతాలు. ఒక్కసారిగా పేరు విపరీతంగా పేరు రావటం, ఒకసారిగా ఎక్కువ డబ్బు రావటం, ఒకసారిగా ఎక్కువగా సంతోషాలు ఆనందాలు కలగటం, ఇవన్నీ కూడా తుఫాన్ వచ్చే ముందు సంకేతాలు. అంటే మీకు అర్థమైందా? మామూలుగా వర్షం సాదా సీదా కురిస్తే చెరువులు నిండి నిండి సస్యశ్యామలంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా పంటలు పండి సస్యశ్యామలంగా ఉంటారు. పంటలన్నీ పండి బాగా అందరూ బాగానే ఉంటారు. అదే వర్షం ఎక్కువైతే ఆ చెరువుల్లో నీళ్లు ఎట్లా వచ్చినాయో, ఎంత వర్షం పడిందో అంత నీళ్ళు చెరువు కట్ట కొట్టుకొని సముద్రానికి వెళ్ళిపోతాయి, ఎలాంటి ఉపయోగం ఉండదు. అలాగే మనకు కూడా కష్టాలు వచ్చే ముందు భగవంతుడు కొన్ని సంకేతాలు ఇస్తాడు మనకి. నాకైతే 2022 తారీఖు 2022 సంవత్సరం అలాగే ఇచ్చాడు. ఏందా నాకు ఎప్పుడు లేనిది ఒకసారిగా పని పెరగటం, ఎప్పటి నుంచో అమ్ముడు పోయిన స్థలం అమ్ముడు పోవటం, మా అమ్మగారి నుంచి కూడా కొంచెం సహాయం ఎక్కువ రావటం, ఇవన్నీ ఒకేసారి వచ్చినాయి 2022లో. అప్పుడు దాకా బాగా కష్టాలు పడుతూ అమ్మాయి మ్యారేజ్ డిస్టర్బెన్స్, కరోనా, ప్రాణాపాయ స్థితుల నుంచి బయటపడటం, కుటుంబంలో ముగ్గురికి వచ్చి వీటన్నిటి నుంచి ఒక్కసారిగా బయటపడి కొంచెం రిలీఫ్ అయ్యి నాకంతటి నాకు ఒక రకమైన ఉత్సాహం, ధైర్యం, భరోసా అన్ని పెరిగింది. అంటే ఇంక నా వర్క్ రోజు డైలీ వస్తుంది వర్క్, నాకు ఇబ్బంది లేదు అని అనుకున్న టైంలో వేరే వాళ్ళు మనకు బాగా ఇంకా బాగా పేరు ప్రఖ్యాతులు బాగా వస్తాయి, ఇంకా పనిలో కూడా మనకి ఇబ్బంది లేదు, ఇంకా మనకి ఇబ్బంది లేదురా బాబు, మనం ఏదైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవచ్చు రాబోయే రోజులని ప్లానింగ్స్లో పెట్టిన టైంలో, అదే టైంలో ఎట్లా అవకాశాలు వచ్చినాయి ఆ సంవత్సరం శనిదేవుడు ఎంటర్ అయ్యే ముందు నాకు 2022లో అవకాశం వచ్చింది. 2023 ఫిబ్రవరిలో శనిదేవుడు ఎంటర్ అయిపోయాడు, జనవరి 18వ తారీఖున. అలాగే నాకు బాగా వరుసగా అన్నీ కలిసి వచ్చినాయి 2022లో. ఆ తర్వాత ఎమ్మంటే వరుసగా మనకి ఎలా కలిసి వచ్చిందో అంతకంత వరుసగా దెబ్బలు. ఇదేంద్రా ఎప్పుడు లేని ఇంతలో పని రావటం, ఎప్పటి నుంచో అమ్ముడుపోకుండా పెండింగ్ ఉన్న స్థలం అమ్ముడుపోవటం, ఇవన్నీ ఏంది ఒక్కసారిగా కలిసి వచ్చింది అనుకున్నా. ఆ తర్వాత 2023 నుంచి సినిమా చూపిస్తామావా నీకు, సినిమా చూపిస్తామావా అని ఇంకా వరుసగా అపజయాలు. అమ్మగారికి నా బర్త్డే ముందు రోజే, ఇంకా రేపు నా బర్త్డే ఎల్లుండి బర్త్డే నాకు ఈరోజు హాస్పిటల్ చూపిస్తే క్యాన్సర్ అని చెప్పడం, బతకదని చెప్పడం, ఇంకా అక్కడి నుంచి కష్టాలు మొదలైనవి. ఇంకా ఇంకొక పని, ఇంకా పోటీ పని పెట్టడం, పని తగ్గిపోవటం, మళ్ళీ నేను అక్కడ పోయి అమ్మగారి దగ్గర ఉండటం, అమ్మగారు చనిపోయేదాకా అక్కడ ఉండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇంకా బయటపడ్డాం నేను వచ్చి మళ్ళీ షాప్ కాడికి వచ్చి మళ్ళీ చిన్నగా షాప్ రన్ చేసుకోపోయేటప్పుడు ఇంకొక షాప్ పెట్టడం, ఇంకా పూర్తిగా పని డౌన్ అవటం, ఇవన్నీ కర్మలు గంటాటం మొదలుపెట్టినాయి. ఎలా అంటే మన సినిమా వాళ్ళని కూడా చూస్తుంటాం. చిరంజీవి గారి అబ్బాయి సినిమా పాపం చాలా సంవత్సరాలు కష్టపడి తీసి రిలీజ్ అయితే ఏమైంది? పరాజయం. ఎంత పెద్దవాళ్ళకైనా తప్పదు, శనిదేవుడి పవర్ అది. పరాజయమైంది. పేరు ప్రఖ్యాతులు మసకా భారతి కొన్ని వాళ్ళు ఒకప్పుడు ఎంత కీర్తి ప్రతిష్టలున్నా ఆ టైం వచ్చినప్పుడు ఎవరూ తప్పించుకోలేము. అలాగే అల్లు అర్జున్కి ఒక్కసారిగా పేరు వచ్చింది, ఆయనకి పోలీస్ కేసు అయింది, అతనికి సంబంధం లేకుండా. అలాగే దిల్ రాజు గారికి ఒక సినిమా ఫ్లాప్ అయింది, ఒక సినిమా హిట్ అయిందని ఆనందపడే సందర్భంలో ఇంకో సినిమా కొనుక్కున్న సినిమా బాగుందనుకున్న సందర్భంలో IT దాడులు. అంటే మనశ్శాంతి లేకుండా చేయడం అన్నమాట. ఇవన్నీ కూడా గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు, మన టయాలు అనుకూలంగా లేనప్పుడు జరుగుతుంటాయి. అందుకే నేనేం చెప్తానంటే, ఒక్కసారి ఏదైనా పొంగు వస్తుందంటే ఆలోచన చేసుకోండి, మనకు రాబోయే రోజుల కష్టాలకు సిద్ధపడి ఉండాలని చెప్తున్నా అందరికీ. ఇలా ఒక్కసారిగా ఏదైనా మనకి ఎవరికైనా సరే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు, అంటే వాళ్ళు పెద్ద స్థాయికి తగ్గట్టు వాళ్ళ స్థాయికి మానసిక వాళ్ళ స్థాయికి తగ్గట్టు బాధలు వాళ్ళకి, మన స్థాయికి తగ్గ బాధలు మనకి. చీమకైనా ఆకలి ఒకటే, మనిషికైనా ఏనుగుకైనా ఎవరికైనా ఆకలి ఒకటే కదా. ఏ ప్రాణికి తగ్గ ఆహారం ఆ ప్రాణికి కావాలి, ఏ ప్రాణికి తగ్గ ఆనందం ఆ ప్రాణికి ఉండాలి. ఎవరి స్థాయిలో వాళ్ళకు ఉంటాయి. అందుకనే మీకు ఎప్పుడైనా సరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనం అనుకుంటాం అన్నీ బాగుండే ఇంకా మనకి ఇబ్బంది లేదు, జీవితం దారిలో పడుతుందని. నేను కూడా అన్నాను 2022లో మా అమ్మతో, అమ్మ ఇక నుంచి నీ సపోర్ట్ లేకుండా నేను స్వశక్తిగా బతుకుతాను, ఇంకా నాకు ఇబ్బంది లేదు, నీ నుంచి నాకు సహాయం అవసరం లేదు, నేను హ్యాపీగా బతుకుతాను అని చెప్పాను. అన్న తర్వాత నాకు ఆ పని అనేది డౌన్ అవ్వటం, అంటే ఆ నోట అట్టు వచ్చింది మాట, మా అమ్మగారితో ఇంకా అవసరం లేదనగా నాకు దేవుడు ఇంకా దేవుడు ఆమెను తీసుకుపోవటం అనేది జరిగిపోయింది. ఇలా మన చేతుల్లో ఏముండవు మనం అనుకుంటాం, మన ప్రయత్నాలు అయితే మనం చేస్తూనే ఉంటాం. దేవుడు తెలియగలగోడు వాడు కాదు, ఎవడు తెలియ తిక్కలోడు కాదు. టైం బాగుంటే అదేమంటారు, కింద పడ్డాడు పైకి లేస్తే అంతాడని, పైన ఉన్నోడు కింద పడతాడు. అలా ఉంటుంది కాలం. కాలం ఆడిచ్చే ఆటలో అందరం పాములే. అందుకని ఎవరు కూడా ఈ రోజు ఉన్నటువంటి సంపాదనలు చూసుకోను, లేకపోతే ఈ రోజు వచ్చిన పేరు ప్రఖ్యాతులు చూసుకోను, ఈ రోజున్న మన చుట్టూ ఉన్నట్టు బలగాన్ని చూసుకోను, మిరిసిపడితే ఒకనాటికి ఒంటరి వాళ్ళం కావాల్సి వస్తుంది. అందుకనే అన్నీ ఉన్నప్పుడు కూడా ఇది శాశ్వతం కాదు, ఇది కొంతకాలమే, ఏదైనా కొంతకాలం ఉంటుంది. పేరు ప్రఖ్యాతి అయినా సంపదలైనా ఇవన్నీ మనం భూమి మీద ఉండేది కూడా కాకపోతే 100 సంవత్సరాలు ఆయుర్దాయం, 60, 70, 80 ఇంకా అనుకోకుండా పోయే ఇబ్బందులు జరిగేవి కూడా జరుగుతుంటాయి. అందువల్ల మనం ఏదో కార్యక్రమం మీదకి ఇక్కడికి వచ్చాము, ఏదో అదంతా జరిగేదాన్ని తమాషాగా చూస్తుంటా ఉంటాయి. కాలం అనేది ఏదో ఒక తీర్పు చెప్పింది. నన్ను చాలామంది అడుగుతుంటారు, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఇట్లా ఏదో ఒకటి చేయొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు అనే మాటల వల్ల నేను ఉన్న పొలాన్ని అంతా పోగొట్టుకున్న ఒక టైంలో, అంటే మంచి విలువైన ఆస్తిని పోగొట్టుకుని నేను చిన్న ప్లాట్లు కొనుక్కున్నా. అది ఎంత తెలుసా, నేను 480 అంకణాల స్థలం అమ్మితే నేను కొనుక్కొని 29 అంకణాలు కొన్నా.
ఆ తర్వాత నేను కొన్నదాని మీద నేను అమ్మిన దానికాడ విపరీతంగా రేటు ఎన్ని రెట్లు, 100 రెట్లు పెరిగింది ఎక్స్ట్రా. అంటే అది కూడా వెంచరేశారు. ఇక్కడ ఈ నేను కొన్న రేటు ఏ రేటు ఉందో అదే రేటు ఇప్పుడు అక్కడ మార్కెట్ నడుస్తుంది. ఏదో ఒకటి కాలం అనుకూలంగా లేనప్పుడు సైలెంట్గా స్తబ్దతగా ఉండి భగవంతు నామస్మరణ చేసుకోవడం తప్ప నుంచి మనం ఏం చేయలేం. మూడు పూటలు తినడానికి మెతుకులు వస్తున్నాయి కదా, ఎట్టొకటి పాతయో కొత్తయో ఏదో ఒకటి తీసుకొచ్చుకొని రేపు రేపు ఏదో ఒకటి చేయాలని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని పోటీ పడి కానీ చేస్తే కాలం అనుకూలంగా లేనప్పుడు ఇంకా ఇంకా దిగజారిపోతాం, ఇంకా కిందకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఉదాహరణకి నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నా, బాగా అంతా అయిపోయింది, నాకు డాలర్స్ ఎంత రావాలని వచ్చినాయి. తీరా డబ్బులు వచ్చే టైంకి అదేదో అది సెట్ కాల, దాన్ని ఏమంటారు, ట్యాక్సెస్ అదేం సెట్ కాల. ఇప్పుడు 5-6 సార్లు పెట్టాం, మళ్ళీ 2 నెలలు కూడా వెళ్ళిపోయింది. ఆశపడ్డాం, ఎదురు చూసాం, మనం వస్తాయి అనుకుని వచ్చినాయా రాలేదు. ఎందుకంటే మన టయాలు బాగలేవు, మన గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనం చేసే పని ఏది కూడా కరెక్ట్గా ఉండదు. ఒకసారి పాన్ కార్డు మార్పిద్దామని పోతే అక్కడ ఒక అతను క్లాసు పీకాడు, నిన్న ఇంకోసారి పోతే అతను నేను పోయిన టైంకి లేడు. అలా జరుగుతుంటుంది అనమాట వ్యవహారం. అంటే మనం అది మార్పించాలన్నా కూడా ఆ టైంకి అలా జరుగుతుంటుంది. దాని గురించి ఏదో చేద్దామని మొన్న బ్యాంకు కాడికి పోతే వాళ్ళు 1000 రూపాయల అకౌంట్ 3000 రూపాయల అకౌంట్ ఇప్పించారు. అది అనవసరమైన ఖర్చు. మళ్ళా ఇలా మనం టైం బాగాలేనప్పుడు ఏదో ఒకటి చేయాలని చేస్తే ఇంకా దిగిపోతాం. కొన్ని రోజులు మౌనంగా సైలెంట్గా కాలం ఏం తీర్పు చెప్పిద్దో చూస్తా గమ్మునుంటే ఏదో ఒక విధానం పరిష్కార మార్గం దొరికింది. లేదు నేను కాలం బాగాలేకపోయినా అది చేస్తే ఇది చేస్తా అంటే సినిమా వాళ్ళు సినిమాలు తీసి ఆ డబ్బులు పోగొట్టుకున్నట్టే మనం కూడా ఉన్నదని పోగొట్టుకుని ఇబ్బంది పడతాం. వాళ్ళకంటే పేరు ప్రఖ్యాతులు ఉంటాయి కాబట్టి మళ్ళీ ఏదో ఒక రోజు లేస్తారు. మనకు అలాంటి అవకాశాలు ఉండవు కాబట్టి కాలం అనుకూలంగా లేనప్పుడు పక్కన వాళ్ళతో ఎందుకు, కాలం అనుకూలంగా లేనప్పుడు ఎవరితో ఎక్కువ టచ్లో ఉండకూడదు వాస్తవంగా. ఎందుకంటే ఇట్లా సలహాలు ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోతారు. అందువల్ల ఎక్కడికి పోకూడదు, ఎక్కడికి పోగాకండి, ఎవరి దగ్గర సలహాలు అడగకండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మౌనంగా ఉండి ఒక్క క్షణం పనికిరానిలా మాటలు ఆడుకోవద్దని గణపతి సచ్చిదానంద స్వామి చెప్పినట్టుగా మౌనంగా ఉండటం మంచిది. కాలం మన టైం అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉంటే చాలా వరకు మనం బయటపడేదానికి అవకాశాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, నాకు మార్చి 29 దాకా అర్ధాష్టమ శని నడుస్తుంది. ఆ రోజు దాటితే కానీ నాకు ఏదైనా సరే లాక్లు అనేది ఓపెన్ కావాలని నాకు అర్థమైపోయింది. ఇంక అందుకని అప్పుడు దాకా వెయిట్ చేయటమే. ఈ లోపల ఇంక నేనే ప్రయత్నం చేసినా నష్టపోవడం తప్ప నుంచి ఇంకేం ఉపయోగం ఉండదు. పని లేకుండా ఇంట్లో పనుకుంటున్నానంటే ఇంట్లో పనుకునే అమాయకునే కదా ఇంట్లో ఉండేది. షాపులు కట్టడం కానీ చుట్టుపక్కల షాపులు అందరూ బాగా పని చేస్తుంటారు. దానివల్ల మనకు క్రోధం కలిగిద్ది, బాధ కలిగిద్ది, అసూయ కలిగిద్ది, మనం ఏం చేయలేకపోయామని. ఆ చేసేవాళ్ళు మన దగ్గరకు వచ్చి ఏం లేదా ఏం లేదా అని అడుగుతుంటారు. అడిగే వాళ్ళకి సమాధానం చెప్పలేము. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేస్తాం, ఏదో ఒకటి నష్టపోతాం. అందువల్ల నేను ఎక్కువ కాలం అనుకూలంగా ఉన్నప్పుడు ఒంటరిగా ఉండటానికి అవకాశం, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతా. ఎవరితో మాట్లాడి ఎవరితో చర్చించను ఎక్కువగా. కాకపోతే పొద్దుబాకు లైవ్లు పెట్టుకోవటం వల్ల ఈ లైవ్లో కూడా జనాలందరూ ఒకటిగానే ఉంటారు కాబట్టి మన పని గురించో దేని గురించో దాని గురించి డిస్కషన్ చేసి ఏదో ఒకటి అంటుంటారు. నీ పని బాగుందని ఒకరు అంటారు, నీకేం లేని ఒకరు అంటారు.
ఏదో ఒకటి కొత్త వ్యాపారం చేయకూడదని ఇంకొకరు అంటారు. సలహా ఏముంది, ఊరకు నోటికి వచ్చినట్టు ఇస్తామండి. విసిరేసిన రాయనల్లా అందుకుంటే ఎటు కాకుండా పోతాం. అది నేను చెప్పేది. ఇట్లా పరిస్థితులు బాగాలేనప్పుడు సో ఇట్లా సలహాలు ఇచ్చే వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. ఇట్లా ఎవరితో ఎలాంటి చర్చలు జరపకాకండి. మీ కాలం అనుకూలం వచ్చినప్పుడు, మీ టైం అనుకూలంగా వచ్చినప్పుడు దాకా వెయిట్ చేయండి. అంటే మన బస్సు వచ్చేదాకా మనం ఆగాలి. పరిగెత్తి ఏదో ఒకటి ఎక్కితే ప్రయాణాలు ఇబ్బంది పడతాం. కొంచెం ఖాళీగా ఉన్న బస్సు వచ్చేదాకా ఓపిక పెట్టి మనం ఎక్కితే ప్రశాంతంగా జర్నీ ఉంటుంది. అలాగే జీవితం కూడా అంతే. పరిగెత్తి పరిగెత్తి చేసినంత మాత్రాన ప్రశాంతంగా ఉంటాం అనుకోవడం భ్రమ, అజ్ఞానం అయితే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చాను. ఒక్క వీడియో రేజ్ అయితే నాకు 3 వీడియోలు ఎమ్మటమ్మట దానమాట 3 వీడియోలు రేజ్ అయ్యాయి. 3 వీడియోలకి దాదాపు నాకు 6000 మంది సబ్స్క్రైబర్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఏ వీడియోలు పెద్దగా పోవట్లా, సబ్స్క్రైబర్లు ఆగిపోయారు. అదే అదృష్టం అనేది మనం అనుకుంటే రాదు. ఆవగించేంత అదృష్టం ఉండాలి మనం ఏ ప్రయత్నాలు చేసినా. అంత మాత్రాన చేతకానాలు కాదు, సక్సెస్ అయిన అందరూ తెలియకాలు కాదు. అంతా కాలం ఆడిచ్చే ఆటలో మనం ఒక పావులం అంతే. Bye, thank you.